Hit anti cockroach gel అండి. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదు, జస్ట్ నేను యూస్ చేశాను, మీకు చూపిస్తున్నాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని. నేను ఇది వచ్చేసి బ్లింకిట్లో బుక్ చేశానండి. మీరు ఇంకా సూపర్ మార్కెట్లో కానీ అమెజాన్లో కానీ అలాంటి యాప్లలో బుక్ చేసుకోవచ్చు. ఇది మనకి ఆల్రెడీ ఇంతకుముందు ప్రైజింగ్ కాస్ట్ ఎక్కువ ఉండే, ఇప్పుడు వచ్చేసి 199 రూపీస్కే ఉంది అక్కడ. ఇదేంటంటే మనం కిచెన్ ఎంత నీట్గా పెట్టినా ఇవి వచ్చేసి కాక్రోచెస్ వచ్చేస్తున్నాయి అనమాట. నాకు కూడా అంతే కాక్రోచెస్ డిస్టర్బ్ అవుతుంది. అదేంటంటే వండిన ఫుడ్లో కానీ వాటర్లో కానీ ఎక్కడైనా పడితే మనకంత ఫుడ్ పాయిజన్ అవుతుంది. అలా అని తెప్పించాను అనమాట. జస్ట్ ఇది ఎలా యూస్ చేశానంటే జస్ట్ ఇంజెక్షన్ లా ఉంటుంది, ప్రెస్ చేస్తే వస్తుంది. సో ఇదైతే పాయిజన్ ఐటమే అనమాట. చిన్నపిల్లలకు కానీ యూస్ చేసిన తర్వాత కానీ హ్యాండ్స్ చాలా మంచిగా వాష్ చేసుకోవాలి. జస్ట్ చూడండి, ఇలా ప్రెస్ చేస్తే ఎల్లో కలర్ పేస్ట్ వస్తుంది. పేస్ట్ లాగా మనకి ఎక్కడెక్కడ కావాలో అక్కడ కబోర్డ్స్ దగ్గర కానీ, మళ్ళీ వచ్చేసి మనము కిచెన్ కబోర్డ్లు, వాల్స్కి, టైల్స్కి అలా కొద్ది కొద్దిగా వన్ వన్ డ్రాప్ అప్లై చేస్తుండాలి డిస్టెన్స్లో. సో అవి వచ్చేసి దాన్ని టచ్ కాగానే ఆ మందు దానికి తగిలి కాక్రోచెస్ పడిపోతాయి అనమాట. సో దాని తర్వాత మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, దానంతలో అదే నేను నైట్లో పెట్టాను, మార్నింగ్ క్లీన్ చేసేటప్పుడు వీడియో తీసుకున్నాను నేను. ఇలా అన్నీ పడిపోయాయి అనమాట. ఇంకొన్ని ఉన్నాయనుకోండి, అవి దాన్ని మందు టచ్ కాని ఉంటాయి అనమాట. టచ్ అయితే అవి కూడా చనిపోతాయండి. ఇలా 2 డేస్లో మీ ఇంట్లో ఉన్న కాక్రోచెస్ అన్ని ఈవెన్ ఒక్కటి కూడా ఉండకుండా అన్నీ చనిపోతాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను దీన్ని థర్డ్ టైం ట్రై చేస్తున్నానండి. అంటే నాకేంటంటే ఒకసారి రిపీట్ అయితే అన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని రోజుల వరకు రావండి. మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళీ యూస్ చేస్తాను అనమాట నేను. కాక్రోచెస్ ఉంటే అంత ఇరిటేటింగ్గా ఉంటుందండి మన కిచెన్. అందుకనే నేను ఎప్పుడైనా రాగానే ఇది ఆర్డర్ పెట్టేసి క్లీన్ చేస్తాను చూడండి. దాని తర్వాత మనము ఇలా జాడు కట్టతోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. దాని తర్వాత మనం కావాలంటే మాప్ పెట్టుకుంటే క్లీన్గా ఉంటుంది. బట్ చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నట్టయితే జాగ్రత్త వహించండి. ఆ ట్యూబ్ వాళ్ళకి అందకుండా పెట్టండి, ఎందుకంటే పాయిజన్ కదండి. వాళ్ళ ఆట వస్తువు ఇంజెక్షన్ లా ఉందని ఆడారనుకోండి, అది నోట్లో పెట్టుకోవడం కానీ అలా ఏమైనా జరిగితే డేంజరస్ అనమాట. ఇలా పేస్ట్ ఈ స్మాల్ వీడియో ఒక్కరికి యూజ్ అయినా నేను సంతోషపడతానండి. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, జస్ట్ షేర్ చేస్తున్నాను, ఎందుకంటే కాక్రోచెస్ బెడద చాలా మందికి ఉంటుంది కదా. సో ఇది ఒక మంచి సొల్యూషన్ అండి. నేను 3 to 4 times use చేశాను, మీకు వీడియోలో ఆల్రెడీ చెప్పాను. సో ఏంటంటే నేను యూస్ చేశాను, రిజల్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ ఇంకా మనము ప్రతి చోట తీసి ఊకి చంపి ఇలాంటివన్నీ ఏమి ఉండవు అనమాట. జస్ట్ మన కబోర్డ్లలో కూడా కార్నర్స్కి అంటించామనుకోండి, అది దాన్ని టచ్ అయ్యి చనిపోతాయి అనమాట, అలా అనమాట. సో ఎక్కువ వర్క్ చేసేది ఉండదు. దాని తర్వాత మనం నీట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching, thank you for valuable time అండి. మీకు ఒకవేళ యూజ్ అయినట్టయితే వీలైన వాళ్ళు కమెంట్ చేయండి. Thank you for watching.